హాయ్ హలో అండి, welcome to my channel Nagu's cooking. ఏంటి ఇంత చేప పట్టుకొని తిరుగుతున్నాను అనుకుంటున్నారా? మా వైజాగ్లో ఫిషింగ్ హార్బర్ కన్నది వచ్చానండి. మీకు కూడా చూపిద్దామని చెప్పి వీడియో అన్నది తీశాను. అసలు నేను ఎప్పుడూ హార్బర్కి వస్తాను కానీ ఇంత ఇదిగా చూడడం అన్నది నేను ఫస్ట్ టైం. ఎందుకంటే వీడియో కోసం నేను కూడా మొత్తం అన్నీ కూడా షిప్స్ అవనివ్వండి, చిన్న చిన్న పడవలు ఇవన్నీ కూడా దగ్గరగా అన్నది చూసి ఆనందించుకున్నాను నేను కూడా. అయితే ఇది సాటర్డే వీడియో, నేను పోస్ట్ చేయడం లేట్ అయింది. ఆల్రెడీ షార్ట్ అన్నది అప్లోడ్ చేశాను. అప్పటి నుంచి వీడియో పోస్ట్ చేద్దామంటే ఇలాగే టైం సెట్ అవ్వలేదు. అయితే ఈ వైజాగ్లో హార్బర్ అన్నది చాలా పెద్దది ఉంటుందండి. కాకినాడ ఉంటుంది, వైజాగ్ ఉంటుంది, చెన్నై ఉంటుంది, అదే కొచ్చిన్ ఉంటుంది. ఇలా అంటే సముద్రం ఉన్న ప్రదేశాల్లో ఇలా హార్బర్ అన్నది ఉంటుంది. అన్ని రకాల చేపలు దొరుకుతాయి. అలాగే ఇక్కడ చేపలు కూడా బోటు మీద ఎలా ఎండబెట్టారో చూడండి. అన్నీ కూడా డీటెయిల్గా అన్నది ఈ వీడియోలో చూసేసేయండి. ఇలా మనకి బోట్లో అన్నది వెంటనే తీసి డైరెక్ట్గా అమ్మేస్తారు ఇక్కడ. అంత స్టోరేజ్ అంటే మార్కెటింగ్కి వెళ్ళిపోతాయి అన్నమాట. తక్కువ చిన్న చిన్న ఊర్లలోకి మార్కెటింగ్ ఇక్కడ నుంచి తీసుకువెళ్ళిపోతారు. ఎందుకంటే బల్క్గా ఇస్తారు ఇక్కడ. మనం కూడా వెళ్తే అంతా కూడా బల్క్గానే తీసుకోవాలి. అంటే మామూలుగా తీసుకోవచ్చు కానీ రేట్ ఎక్కువ పడుతుంది. ఇది చూడండి, 120 కేజీల చేప అంటే ఇది. ఇప్పుడు రంజాన్ సీజన్ కదా, హోటల్స్కి అలాగే ముస్లిమ్స్ కూడా కొద్దిగా తీసుకువెళ్తాను. నేను అక్కడ చూసిన దాన్ని బట్టి ఒక 25 కేజీలు, 50 కేజీలు ఇలా తీసుకుంటున్నారు.
పైనుంచి తీసేస్తున్నారా?
అలాగే నేనైతే బుట్టతో రొయ్యలు అన్నది తీసుకుని, ఈ రొయ్యలు చూడండి ఆవిడ ఎంత ఈజీగా తీసేస్తున్నారు అసలు.
చాలా ఈజీగా తీసేస్తున్నారు.
నడుము మీద ఇలాగా గీకితే నరం అన్నది వచ్చేస్తుంది.
మేము పైనుంచి పుల్ల పెట్టి పినిసి పెట్టో.
నేనైతే చాకు పెట్టో లేకపోతే పుల్ల పెట్టో ఇలా తీస్తాను, కొద్ది ఇబ్బందే, కానీ ఇవి చాలా ఈజీగా చేస్తారు.
ఆ!
చేయడానికి కూడా తక్కువ కాస్ట్ పడిందండి. నాకైతే 200 పడింది రొయ్యలు చేపలు చేయడానికి.
ఇందాక లేవు.
నేను కోనం చేప అన్నది చూసారు కదా పట్టుకొని అది తీసుకున్నాను. అది చేయడానికి 200 తీసుకున్నారు. అయితే ఇక్కడ నేను పీతలు కూడా తీసుకున్నాను. పీతలు అయితే చాలా బాగున్నాయండి, అసలు చాలా రుచిగా అనిపించాయి.
Tiger prawns.
మనకు దగ్గరలోనే తీస్తే అవి కొంచెం ఎండిపోయి గుజ్జు అన్నది ఉండదు, కానీ మేము తీసుకున్నవి అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ ఏ రకాల చేపలు కావాలన్నా సరే తీసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం 10 రోజులైనా తింటారు కదా. అలాగే నేను ఎండు రొయ్యలు, ఎండు చేపలు కూడా మాకైతే పెద్ద ఇష్టంగా తినరు, కానీ చెల్లి నేను వెళ్ళడంతో ఇద్దరమే కొద్ది కొద్ది తీసుకున్నాము. ఇవి కొంచెం ఉంటే బీరకాయల్లోని ఇలా ములంకాడ ఇలా వేసుకుంటే బాగుంటుంది. కానీ పిల్లలు ఇప్పుడు ఎవరో స్మెల్ అది ఇష్టపడట్లేదు.
ఇవి అడుగు కేజీ ఎంత?
అంత స్మెల్ కూడా లేదండి, ఇసుగ్గా ఉండడం అలాగే ఏమీ లేదు, నీట్గా చేసి అమ్ముతున్నారు.
బయట రేట్. అదే.
ఇవి నార్మల్ సంతల్లో అవి తీసుకుంటే కొంచెం రేట్ ఎక్కువ పడుతుంది.
ఏం తాకదమ్మా?
ఇక్కడైతే మనకి తక్కువ రేటే పడ్డది. 100 50 తీసుకున్నారు, పావు పావు 50 తీసుకున్నారు. అలాగే ఎండు చేపలు కూడా తీసుకున్నాం. చూడండి మొత్తం కూడా అసలు మొత్తం మార్కెట్ ఎక్కడ లేని వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ బిజినెస్ చేస్తున్నారు, అలాగే కొంటున్నారు కూడా. ఇక్కడ మనకి ఏంటంటే కొంచెం ఎక్కువగా తీసుకుంటేనే మీరు హార్బర్కి వెళ్ళేది అన్నది యూజ్ ఉంటుంది. ఇక్కడ నేను ఎండు చేపలు కూడా తీసుకున్నాను. అలాగే మీకు వీడియోగా నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకూడదు. Bye friends.